అదిగో అది ఉన్మాదం పాలిస్తున్న రాజ్యం, ఖైదీలకు హోదాలొచ్చిన కాలం, అది దుర్మార్గం శాసిస్తున్న నేల, నియంత మరింత దిగజారిన వేళ. ఏమిటి అన్యాయం అని ఆలోచిస్తూ బాధపడుతూ ఆగిపోతే ఎలా? తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. ఒక్కడినే అనుకుంటూ ఆగిందిక చాలురా, వెనుకబడితే ముందు చరిత ఎవడు రాయలేడురా. chandrababu బతికాడు మన కోసం దీక్షగా, ఇల్లు ఇల్లు కదలాలి చంద్రన్నకు రక్షణగా. ఈ కుట్రల కటకటాలు పటపటమని విరిచెయ్యగా, ఒక్కరొస్తే బంధిస్తారు, వందలొస్తే భయపెడతారు. వేలు లక్షలుగా కదిలి కోటి మంది తరలి వెళ్తే పూటకాల అడ్డుగోడలెంతరా, మోసకారి కేసులు గల్లంతురా. తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, అడుగు అడుగు కలిపి కదలి రారా. కదులో. అరెరెరెరె. అమ్మకు బాలేదంటూ తప్పించుకోలేదు, అబద్ధమని తెలిసినా తప్పుగా మాట్లాడలేదు. చంద్రన్న మన చంద్రన్న, చట్టాన్ని గౌరవించి న్యాయానికి విలువనిచ్చి చెయ్యని తప్పుకు నేడు చెరసాలకు నడిచినాడు. రాక్షస రాజ్యం లక్ష్యం ఒకటే, చంద్రన్నను బంధించి వేధించడమే. మన భవితలకే బలమైనోడు, తన బలమే మనమవగా వచ్చే.